హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ ముఖ్యమైన అప్డేట్ వచ్చేసి అంగన్వాడీ మిల్క్ యాప్లో అతి ముఖ్యమైన అప్డేట్ అయితే ఒకటి రావడం జరిగింది. ఇందులో ఏంటంటే అంగన్వాడీ టీచరు మహిళా పోలీసుల బయోమెట్రిక్ ఆథెంటికేషన్ అనేది రద్దు చేయడం జరిగింది. ప్రతి నెల మిల్క్ని రిసీవ్ చేసుకునే ప్రాసెస్లో భాగంగా మహిళా పోలీసులు తర్వాత అంగన్వాడీ టీచర్లు ఇద్దరూ కూడా మిల్క్ యాప్కి తంబు వేసేవాళ్ళు. తంబు వేసిన తర్వాతనే రిసీవ్ చేసుకునే వాళ్ళు అనమాట. దానికి సంబంధించి ఇప్పుడు ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని విషయాలు చేరవేస్తాను. ఇందులో ఉన్న ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఇప్పుడు అంగన్వాడీ సెంటర్కి ఆంధ్రప్రదేశ్లో ఒక మిల్క్ యాప్ అనేది ఒకటి ఉందన్నమాట. మిల్క్ని రిసీవ్ చేసుకునే ప్రాసెస్లో భాగంగా ఈ యాప్లోకి వెళ్ళి ఈ యాప్లో అంగన్వాడీ టీచరు మరియు మహిళా పోలీస్ ఇద్దరు కూడా తంబు వేసేవాళ్ళు. ఇప్పుడు దానికి సంబంధించి ఒక కొత్త వర్షన్ అయితే అప్డేట్కి వచ్చింది. ఆ అప్డేట్ అయిన యాప్ సంబంధించిన లింక్ కూడా నేను మన ఛానల్లో డిస్క్రిప్షన్లో ఈ వీడియో కింద పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇందులో సిడిపిఓ గారి నుంచి ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. అది అందులో ఏముంది అంటే,
అందరూ అంగన్వాడీ టీచర్స్ ఓల్డ్ మిల్క్ యాప్ని అన్ఇన్స్టాల్ చేసుకొని కొత్త మిల్క్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. 3.8 వర్షన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఓటీపీ ద్వారా మీకు మిల్క్ యాప్ వర్క్ అవుతుంది అని ఈ మెసేజ్లో ఉందన్నమాట.
మొట్టమొదటగా 3.8 వర్షన్ ఉన్న ఈ మిల్క్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసిన వెంటనే మీకు మొబైల్ స్క్రీన్లో ఈ విధంగా కనిపిస్తుంది. ఈ స్క్రీన్లో ఎంటర్ your mobile number అనే చోట మహిళా పోలీస్ నెంబరు ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత కింద క్యాప్చా అని ఒకటి ఉంటుంది, ఆ క్యాప్చాని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన వెంటనే మహిళా పోలీస్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వెళ్తుంది. మహిళా పోలీస్కి ఓటీపీ వెళ్ళిన వెంటనే ఎంటర్ చేసిన వెంటనే ఆ ఓటీపీ అక్కడ ఆమెకు లింక్ అయిన అంగన్వాడీ సెంటర్ల లిస్ట్ అనేది చూపిస్తుంది. అంటే ఆమెకు ఒక సెంటర్ లింక్ అయిందా లేదా రెండు సెంటర్లు లింక్ అయినాయా అనేవి చూపిస్తుంది. చూపించిన వెంటనే ఆమె సెంటర్ని సెలెక్ట్ చేసుకుంటుంది. సెలెక్ట్ చేసుకున్న వెంటనే స్క్రీన్ మీద ఇప్పుడు ఒక సెంటర్ నెంబర్ 1 అనుకోండి, ఫస్ట్ సెంటర్ని సెలెక్ట్ చేసుకుంటానే స్క్రీన్ మీద మీకు ఈ విధంగా ఆ సెంటర్కి సంబంధించిన స్టాక్ డీటెయిల్స్ అనేవి ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. ఆ సెంటర్కి ఈ 11.5 లీటర్స్, ఇక్కడ 259 లీటర్స్, ఈ విధంగా ఆ సెంటర్కి ఈ నెలకు గాను ఎన్ని లీటర్స్ అయితే స్టాక్ అనేది అలాట్ అయిందో అవన్నీ కూడా ఈ విధంగా డిస్ప్లే చూపిస్తుంది. కొంతమందికి రెండింటికి కలిపి ఒకటేసారి వచ్చేస్తుంది, లేదు ఇంకొంతమందికి రెండు రెండు దఫాలుగా వచ్చినట్టుగా మిల్క్ చూపిస్తుంది అనమాట. ఇందులో ఎంటర్ అవ్వంగానే మీకు స్క్రీను ఈ విధంగా డిస్ప్లే అవుతుంది.
ఈ విధంగా డిస్ప్లే అయిన వెంటనే అక్కడ వెహికల్ ఫోటోని, తర్వాత స్టాక్ ఫోటోని రెండింటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Stock photo, vehicle photo upload చేసిన వెంటనే కింద వెరిఫైడ్ ఆఫీసర్ డీటెయిల్స్ అని అడుగుతుంది. వెరిఫైడ్ ఆఫీసర్ని మహిళా పోలీస్గా కానీ లేకపోతే పంచాయత్ సెక్రటరీని కానీ మీరు సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న వెంటనే కింద వెరిఫైడ్ ఆఫీసర్ ఆథెంటికేషన్ అనే ఒక ఆప్షన్ చూపిస్తుంది. అది కొట్టంగానే ఆ వెరిఫైడ్ ఆఫీసర్కి ఓటీపీ అనేది వెళ్తుంది. అంటే మహిళా పోలీస్కి ఓటీపీ అనేది వెళ్తుంది. మహిళా పోలీస్కి ఓటీపీ వెంటనే ఎంటర్ చేసిన వెంటనే మరి కిందికి రాగానే అంగన్వాడీ సెంటర్ ఎంప్లాయీ అనే ఆప్షన్ చూపిస్తుంది. ఆ అంగన్వాడీ సెంటర్ ఎంప్లాయీ అనే ఆప్షన్లో అంగన్వాడీ టీచర్ ఉంటారు, హెల్పరు ఉంటారు. ఈ రెండిట్లో మీరు ఎవరు అవైలబుల్గా ఉంటారో వారిని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కిందికి రాగానే అంగన్వాడీ ఇన్ఛార్జ్ ఆథెంటికేషన్ అనే ఒక ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఆప్షన్ దగ్గర మీరు క్లిక్ చేయంగానే అంగన్వాడీ సెంటర్ ఇన్ఛార్జ్కి ఓటీపీ వెళ్తుంది. వెళ్ళిన వెంటనే మీరు ఎంటర్ చేయండి ఓటీపీని. ఓటీపీ ఎంటర్ చేస్తానే ఈ విధంగా వెరిఫైడ్ ఆఫీసర్ ఆథెంటికేషన్ సక్సెస్ఫుల్ అనే ఒక మెసేజ్ అనేది వస్తుంది. కింద సబ్మిట్ బటన్ నొక్కగానే స్టాక్ అనేది రిసీవ్ అయిపోతుంది.
ఈ విధంగా "Stock received, data submitted successfully" అని మీకు ఒక మెసేజ్ అయితే డిస్ప్లే అవుతుందన్నమాట. ఈ విధంగా అప్డేట్ అనేది మిల్క్ యాప్లో అయ్యింది. మీరు మిల్క్ యాప్ని అప్డేట్ చేసుకుంటే ఓటీపీ ద్వారానే అంగన్వాడీ టీచర్స్, తర్వాత మహిళా పోలీసులు కలిసి ఆథెంటికేషన్ ఇవ్వచ్చు. ఇంతకు మునుపు బయోమెట్రిక్ ఆథెంటికేషన్ ద్వారా స్టాక్ని రిసీవ్ చేసుకునేవారు. కానీ ఇప్పుడు అవసరం లేకుండా ఓటీపీ ద్వారానే స్టాక్ అనేది రిసీవ్ చేసుకోవచ్చు. మహిళా పోలీసు, తర్వాత అంగన్వాడీ టీచర్ కానీ హెల్పర్ కానీ ఓటీపీ చెప్తే సరిపోతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని అప్డేట్స్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you.